అట్లా ఇతర ప్రాంతాలకి వెళ్ళే రైళ్ళు ఈ మధ్య ఆగిపోయినాయి.
మచిలీపట్నం తిరుపతి మీకు ఇక్కడ నాకు తెలిసి నాలుగు రోజులు నడుస్తుందని వీక్లీ. దానికి అంటే ఏదైనా కూడా సప్లై డిమాండ్ డిమాండ్ ఎక్కువ ఉంటే తప్పనిసరిగా ట్రైన్ నడిచే అవకాశం ఉంటుంది. మన ట్రైన్స్ విపరీతమైన లాస్తో కూడా నడుస్తున్నాయి, అయినా కూడా నడిపిస్తున్నారు. కనుక ఎక్కువ మంది పాసెంజర్స్ ఉంటే తప్పనిసరిగా నడుస్తుంది. ఆ విధంగా నడిచే ప్రయత్నం మనం తప్పనిసరిగా చేద్దాం. మన ప్రాంతం సంబంధించిన ఏదైతే రైల్వే స్టేషన్ సంబంధించిన దాంట్లో లిఫ్ట్ లేవు, ఎస్కలేటర్స్ లేవు, అలాగే వెయిటింగ్ రూమ్స్ కూడా లేవు. అలాగే డిజిటల్గా ఎక్కడ ఆగుతుంది ఆ కంపార్ట్మెంట్స్ వాటి కూడా డిక్లేర్ చేసే అవకాశం లేదు. కనుక తప్పనిసరిగా మచిలీపట్నం రైల్వే స్టేషన్ ఆధునీకరించడం, అలాగే లిఫ్ట్లు, అలాగే ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ ఉన్నాయి, వాటిని కూడా పెంచే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాం. ఆ విధంగా మా జిల్లా అధ్యక్షుల నేతృత్వంలో రైల్వే మంత్రికి మేము లేఖ కూడా రాస్తాం.
సార్, స్వదేశ గత సంవత్సరం గత ఆర్థిక సంవత్సరంలో పదకొండు కోట్ల రూపాయల నిధులు విడుదలైనాయి సార్.
దేనికోసం, ఎక్కడ, ఏ స్కీమ్కి, ఏ ప్రాజెక్ట్
స్వదేశీ దర్శన్ ఆ, మన కోనే సెంటర్ డెవలప్ చేయడం దానికి సంబంధించి కానీ, ఆ తర్వాత బీచ్ ఏరియా దగ్గర రిసార్ట్స్గా వాటి గురించి కానీ పదకొండు కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఇచ్చింది సార్. దానిలో వర్క్ జాబ్ అంటే డిపిఆర్ పంపించడం లేట్ అయింది ఆ మన మున్సిపల్ ఆఫీస్ దగ్గర నుంచి. సో దాని మూలాన నిధులు వెనక్కి వెళ్ళిపోయింది మళ్ళీ.
అంటే మాకు వివరాలు ఇవ్వండి, తప్పనిసరిగా చెప్తాం. స్వదేశీ దర్శన్ అనేది ఒక మంచి స్కీమ్ కేంద్ర ప్రభుత్వం చేత నిర్వహించబడుతుంది. ఏ ఏ పిలిగ్రిమేజ్ సెంటర్స్ ఉన్నాయో, టూరిస్ట్ డెస్టినేషన్ ఉన్నాయో వాటన్నిటికీ పిలిగ్రిమ్స్కి సౌకర్యం కల్పించే విధంగా స్వదేశీ దర్శన్ స్కీమ్ రన్ చేస్తున్నాం. మన ప్రాంతానికి వచ్చిందని చెప్పారు. నిజంగా అది వెనక్కి వెళ్ళిపోతే దాన్ని తిరిగి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఆ విధంగా నాకు తెలిసి మచిలీపట్నం బీచ్ కోసం ఇచ్చి ఉంటారు, టూరిజం డెస్టినేషన్ కాబట్టి. సో దాన్ని మీరు వివరాలు ఇవ్వండి, తప్పనిసరిగా ముందుకు తీసుకెళ్తాం.
యూరియా మీద యూరియా యూరియా కొరత మీద ఒకటి ఏమన్నా?
యూరియా యొక్క డిమాండ్ విపరీతంగా పెరగటం జరిగింది. పంటకి ఎక్కువ వాడటం ఒక ఎత్తు అయితే, ఏదైతే agriculture officers demand demand note పెడతారో దానికి సరిపడ్డా యూరియా ఇవ్వటం జరిగింది. అయితే యూరియాని ఇతర ఇతర అంశాలకి వాడుతున్నారనే విషయం కూడా బయటపడింది. దాన్ని పక్కదారి పట్టించే ప్రయత్నం, పక్కదారి పట్టించిన కారణంగా యూరియా కొరత ఏర్పడింది. సో ఆ విధంగా విపరీతంగా ఏదైతే కొరత ఏర్పడిన సప్లైకి డిమాండ్ సరిపోయింది. ఎంతైతే డిమాండ్ ఉందో దాని ప్రకారం సప్లై చేయడం జరిగింది. కానీ డిమాండ్ పెరగటం కారణంగా సో అది అనేక కారణాల కారణంగా పెరగటం జరిగింది. దాని నేపథ్యంలో తప్పనిసరిగా దాని నిల్వలు పెంచి ఎప్పుడు నెక్స్ట్ టైం ఆ కష్టం లేకుండా చూసే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాం.
కూటమి ప్రభుత్వంలో మరి ఆ పదవుల విషయంలో, నామినేటెడ్ పదవుల విషయంలో ఏ విధంగా మీరు రవాణిస్తారు?
కూటమి ప్రభుత్వం మొదటిసారి ఎమ్మెల్యే ఎంపీల పరిధి దాటి అనేక మందికి మేము నామినేటెడ్ పోస్ట్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా బీజేపీకి కూడా అనేక కార్యకర్తలకు ఇచ్చే అవకాశం మొదటిసారి దొరికింది. దీన్ని మరింత పెంచే ప్రయత్నం చేస్తాం, ఆ విధంగా ముందుకెళ్తాం. అయితే మాకు దామాషా ఉంది, అంటే మా యొక్క లెజిస్లేటివ్ స్ట్రెంత్ ఆధారంగా, జనసేన లెజిస్లేటివ్ స్ట్రెంత్ ఆధారంగా రాబో ఏవైతే నామినేటెడ్ పదవులను భాగస్వామ్యం ఆ మేరకే చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని కారణంగానే మాకు తక్కువ నామినేటెడ్ పోస్టులు వస్తాయి. అది కూడా గతంలో లేదు, ఈసారి కొత్తగా రావటం జరిగింది. కనుక ఎక్కువ మంది కార్యకర్తలకు ఇచ్చే ప్రయత్నం చేస్తాం, ఇంకా అడిగే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాం.
మీరు నూతన అధ్యక్షుడిగా అయిన సందర్భంలో మండల స్థాయిలో కమిటీలు.
అవన్నీ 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 సంస్థాగతంగా బలోపేతం చేసి నిర్మాణం చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాం. ఓకే.